హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 171వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. అంటే ఆఫీస్కి వస్తూ చొక్కా కొనుక్కున్నావా అని అంది అమల. ఆ అవును అని తడబడుతూ, కాదు కాదు ఎప్పుడో కొన్నాను, కానీ ఇది తీయడం మర్చిపోయాను అని అక్కడ ఉంటే ఇంకేం ప్రశ్నలు అడుగుతుందో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అమర్. ఎందుకు వచ్చాడు, ఎందుకు వెళ్ళిపోయాడు, తెచ్చిన ఫైల్ కూడా చూపించకుండా అని అనుకుని ఏదో అనుమానం వస్తూ ఉంటే ఆలోచనలో పడింది అమల. బయటకి వచ్చిన అమర్ హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటూ, ఈ నందు ఉందే నన్ను ఇరికించడంలో ఫస్ట్ ఉంటుంది, నాకు సహాయం చేయడం ఏమో కానీ అమల ముందు నన్ను అడ్డంగా బుక్ చేసేలాగా ఉంది, ఇంకెప్పుడు ఇలాంటి ఫాలో అవ్వద్దు అని అనుకున్నాడు. అప్పుడే నందిని మెసేజ్ చేసింది. వెంటనే ఫోన్ చేసి, చూడు నందు, ఇలాంటివి మాత్రం నాకు పెట్టకు బాబోయ్, నా వల్ల కాదు, ఇంకా ఏదైనా ఉంటే ఆలోచించు ఉపాయం అని అన్నాడు అమర్. అరే అది కాదు ఫ్రెండ్ అని ఏదో చెప్తున్నా కూడా వినకుండా ఫోన్ కట్ చేశాడు అమర్. నళిని చెప్పిన విషయం విని జీర్ణించుకోలేక ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు నందగోపాల్. నిజంగా ఇది నువ్వు చేశావా నళిని అని అడిగాడు నందగోపాల్. ఎవరైనా హత్య చేయకుండా ఈ హత్య నేనే చేశానని చెప్తారా అని గట్టిగా అంది నళిని. నళిని నోటి దగ్గర చేయి ఉంచి ఉష్ అంటూ చుట్టూ చూశాడు నందగోపాల్. అందుకే నేను ఎవరూ లేని ప్రదేశానికి తీసుకువెళ్ళమని అడిగింది అంది నందిని. అమ్మ తల్లి, నువ్వు సాధు జంతువు అనుకున్నాను, కానీ ఇలా ప్రాణాలు తీస్తావని, ఇలాంటి విషయం నాకు ఒకటి చెప్తావని నేనేమైనా ఊహించానా అని అన్నాడు నందగోపాల్. నందగోపాల్ అలా అనడంతో ఏడుపు తన్నుకు వచ్చింది నళినికి. ఎందుకు ఏడుస్తున్నావు అని అన్నాడు నందగోపాల్. నువ్వు నన్ను క్రిమినల్ని చూస్తున్నట్టు చూస్తున్నావు, నేను నిజంగానే సాధు జంతువుని అని అంది నళిని. తెలుస్తుంది తెలుస్తుంది, నువ్వు ఇక కుళాయి కట్టేయ్ అనగానే చున్నీతో కన్నీళ్లు తుడుచుకుంది నళిని. ఇప్పుడు ఏం చేద్దాం అని అన్నాడు నందగోపాల్. అది తెలియకే కదా నిన్ను పిలిచాను అంది నళిని. ఈ విషయం మీ అమ్మకు చెప్తే మంచిది అన్నాడు నందగోపాల్. అమ్మో వద్దు, అమ్మకు చెప్తే నన్ను తీసుకెళ్లి జైల్లో అప్పచెప్తుందేమో, నేను జైలుకి వెళ్ళలేను, నేను జైల్లో ఉండలేను అని అంది నళిని. మరి ఏం చేద్దాం అన్నాడు నందగోపాల్. అది చెప్తావనే కదా నిన్ను పిలిచాను అంది నళిని. పోనీ కనీసం నందినికైనా చెప్తాం, ఏదైనా ఐడియా ఇస్తుందేమో అన్నాడు నందగోపాల్. అక్కకు నీకంటే ఎక్కువ తెలుసా, వాళ్ళు ఎవరికీ చెప్పొద్దు. అక్కకు చెప్తే అమ్మకు తెలిసినట్టే. వాళ్ళు వెంటనే నీతి న్యాయం అంటూ నన్ను తీసుకెళ్లి జైల్లో అప్పచెప్తారు అని అంది నళిని. మరి ఇప్పుడు ఏం చేద్దాం అని అన్నాడు నందగోపాల్. నువ్వే ఏదో ఒకటి చెయ్యి అని అంది నళిని. నేను చెప్పింది కాదంటావు, మళ్ళీ నువ్వే చెప్పమంటావు. నాకేమో ఒక్కసారిగా తలంతా వేడెక్కిపోయింది నువ్వు చెప్పిన విషయం విని. ఇప్పుడు ఆ సిఐని కాల్ రికార్డింగ్ పట్టుకుని వస్తే ఏమని సమాధానం చెప్పాలి? దొరికిపోయినట్లే కదా అన్నాడు తల పట్టుకుంటూ నందగోపాల్. అదే కదా, అదే అర్థం కాక నిన్ను పిలిచాను అని అంది నళిని. వెయిట్ వెయిట్ ఒక్క నిమిషం. నువ్వు మామూలు కాల్లో మాట్లాడలేదు కదా, కట్ చేసావు కదా అన్నాడు నందగోపాల్. ఆ చేశాను, కానీ వాట్సాప్ కాల్లో మాట్లాడాను కదా అని అంది నళిని. పిచ్చి నళిని, వాట్సాప్ కాల్ని రికార్డింగ్ ఎవ్వరు తీయలేరు, మాట్లాడిన ఇద్దరు తప్పితే. అది ఎవరి దగ్గర ఉండదు, ఎందుకంటే అది ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్టెడ్ అని అన్నాడు నందగోపాల్. అంటే అంటూ అర్థం కాక అడిగింది నళిని. ఇంజనీరింగ్కే కదా నువ్వు చదువుతున్నావు, అంత మాత్రం తెలియదా అన్నాడు నందగోపాల్. అబ్బా, ఇప్పుడు వెళ్ళి సబ్జెక్ట్ గురించి ఆలోచించేంత ఓపిక నాకు లేదు, కానీ ఏంటో చెప్పు అని అంది నళిని. వాట్సాప్లో మాట్లాడిన కాల్ కానీ మెసేజ్ కానీ ఆ ఇద్దరు తప్పితే వేరే వాళ్ళు రికార్డ్ చేయడానికి అస్సలు వీలు ఉండదు, చివరికి ఆ వాట్సాప్ యాజమాన్యం కూడా. కాబట్టి సిఐ దగ్గర ఆ రికార్డింగ్ ఉండే ఛాన్స్ లేదు అన్నాడు నందగోపాల్. అయితే మరి ఆ సిఐ ఎందుకు అలా మాట్లాడాడు అని అడిగింది నళిని. నువ్వు ముందు మాట్లాడింది విని చివరి కాల్ నీకే కాబట్టి నిన్ను ఏదో విధంగా బెదిరించి నీ దగ్గర నుండి సమాచారం రాబట్టాలని ప్రయత్నిస్తుండి ఉంటాడు. కాబట్టి నువ్వు భయపడకు. అతను ఏమన్నా కానీ నువ్వు ఇదివరకు ఏం చెప్పావో అది మాత్రమే చెప్పు. ధైర్యంగా ఉండు. నువ్వు ధైర్యంగా ఉండి మాట తూలనంత వరకు అతడు ఏమీ చేయలేడు అని అన్నాడు నందగోపాల్. నందగోపాల్ అలా చెప్పడంతో కొంచెం ధైర్యం వచ్చింది నళినికి. నళినికి మరొకసారి ధైర్యం చెప్పి తనను తీసుకెళ్లి హాస్టల్ దగ్గర దింపి వెళ్ళిపోయాడు నందగోపాల్ అక్కడి నుండి. కానీ నళిని చెప్పిన విషయానికి బుర్ర తిరుగుతూ ఉంటే ఇంటికి వెళ్ళి టీ పెట్టుకుని కూర్చుని తాగుతూ ఆలోచనలో పడ్డాడు. సీత ఎవరికీ తెలియకుండా ఒక బాక్స్లో టిఫిన్ పెట్టి అది ఒక కవర్లో పెట్టి తన కొంగు చాటుగా దాచుకుంది. రాజయ్య ముందు వెళ్తుంటే రాజయ్య వెనకాలే వెళ్తూ ఉంది సీత. రాజయ్య బయటికి వచ్చి పార్కింగ్ ఏరియాని దాటుకుని పక్కనే ఉన్న అవుట్ హౌస్ వైపు నడుస్తూ ఉన్నాడు. సీత కూడా అలాగే రాజయ్య వెనక నడుస్తూ ఉంది. అక్కడే కార్ తుడుచుకుంటూ నిలబడ్డ రాజు రాజయ్య వైపు సీత వైపు చూస్తూ ఉన్నాడు. వారి వెనకే దొంగలాగా నక్కుతూ వస్తున్న మనమ్మని చూస్తూ వెళ్ళి ఆమెకు ఎదురుగా నిలబడ్డాడు రాజు. కేవలం రాజయ్యను సీతను మాత్రమే చూస్తూ నడుస్తున్న మనమ్మ అడ్డుగా ఎవరు వచ్చారో కూడా చూసుకోకుండా వచ్చి రాజుకు తగిలి కింద పడబోయింది. వెంటనే పడకుండా మనమ్మ చేయిని పట్టుకున్నాడు రాజు. రాజుని చూస్తూ, ఏంటి అడ్డంగా గోడలా నిల్చున్నావు, పక్కకు తప్పుకో అని అంది మనమ్మ. ఏం చేస్తున్నావు నువ్వు అని అన్నాడు రాజు. నీకు ఒక రహస్యం చెప్తాను, ఎవరికీ చెప్పకు. అదిగో వాళ్ళిద్దరూ కలిసి ఏదో చేస్తున్నారు. ఆ కవర్లో ఏదో దాచుకుని వెళ్తున్నారు. నాకు తెలిసి అయ్యగారి గదిలో డబ్బులు ఏమైనా దొంగిలించారు ఏమో అని అంది మనమ్మ. అయితే ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు అని అన్నాడు రాజు. ఏముంది, వారి వెనకే వెళ్ళి వాళ్ళు ఎక్కడ దాచిపెట్టారో చూసి తర్వాత వాటిని కొట్టేసుకోవడమే అని అంది మనమ్మ. అంటే అయ్యగారికి చెప్పవా అని అడిగాడు రాజు. ఆయనకు చెప్తే నాకేం వస్తుంది, అదే వాళ్ళు దాచిపెట్టింది తీసుకుంటే అది పోయిందని వాళ్ళు ఎవరికీ చెప్పలేరు. నువ్వు నాకు సహాయం చేశావనుకో ఇద్దరికి చెరిసగం అని అంది మనమ్మ. చిచి, నీ దొంగ బుద్ధి, అందరూ నీలాగే ఆలోచిస్తారు అనుకుంటావా? ముందు పో ఇక్కడి నుండి, లేదంటే రాజయ్యకు చెప్పి నీ పని ఊడిలాగా చేస్తాను అని అన్నాడు రాజు. అబ్బో, ఇక్కడ అందరూ నీతిమంతులే అని గొనుక్కుంటూ అక్కడి నుండి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది మనమ్మ. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 172వ భాగంలోకి వెళ్దామా? ముందుకు వెళ్తున్న రాజయ్య ఇంకా సీత వైపు ఒక క్షణం పాటు తీక్షణంగా చూసి మళ్ళా తన పనిలో మునిగిపోయాడు రాజు. అటువైపు ఉన్న ఇంటి లోపలికి వెళ్ళి ఇంకొంచెం లోపలి దాకా వెళ్ళి ఒక మూలకు పాతగా పాడుబడిన గదిలాగా ఉన్న చిన్న గదిలోకి తీసుకువెళ్ళాడు. రాజయ్య సీత లోపలికి వెళ్ళాక ఆ గది తలుపులు మూశాడు. తర్వాత ఎదురుగా ఉన్న గోడ దగ్గరికి వెళ్ళి రెండు చేతులతో నెడుతూ ఉన్నాడు. ఇదేంటి గోడ నెడుతున్నాడు అని అనుకుంది సీత. కానీ ఆశ్చర్యంగా ఆ గోడ కదిలింది. అంటే అక్కడ గోడతో పాటుగా కలిసిపోయినట్లుగా ఉన్న తలుపు ఉంది. అక్కడ ఒక తలుపు ఉన్నట్లు ఎవరికీ తెలియదు కూడా. సరిగ్గా అదే స్థానంలో అలా ముందుకు నెడితే అది వెనక్కి వెళ్ళింది. వెనక్కి చూసి ఆశ్చర్యంగా చూస్తున్న సీత వైపు చూసి, నీకు చెప్పాను కదా ఇది రహస్య గది అని, ఇలాగే ఉంటుంది దా అని అన్నాడు. అక్కడికి వెళ్ళాక లోపలికి కిందికి మెట్లు ఉన్నాయి. దిగి కిందికి వెళ్తే అక్కడ ఒక విశాలవంతమైన గది, bed, sofa, TV, dining table, ఆ గదికి ఏసీ, చాలా సౌకర్యవంతంగా కనిపించింది ఆ గది సీతకి. కానీ ఆ గదిలో ఎవరూ కనిపించలేదు. ప్రశ్నార్థకంగా రాజయ్య వైపుకు చూసింది సీత. ఆ బాబు బాత్రూంలోకి వెళ్ళినట్టున్నాడు అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. తను తీసుకువచ్చింది అక్కడ పెట్టింది సీత. పక్కన కాఫీ చేసుకోవడానికి చిన్న కెటిల్, కాఫీ పౌడర్, చక్కెర అన్నీ సిద్ధంగా ఉన్నాయి. అంటే రాజయ్య ఉదయాన్నే పాలు తీసుకొచ్చి అక్కడ పెడితే అతనే కాఫీ చేసుకుంటాడు కాబోలు అని అనుకుంది సీత. బాత్రూంలో నుండి అప్పుడే బయటికి వచ్చిన అభినందన్ రాజయ్య పక్కన ఉన్న సీతను చూస్తూనే సీత అంటూ నోట్లోనే అనుకున్నాడు. ఏదో మాట్లాడబోయిన వాడల్లా రాజయ్యని చూస్తూ తన మాటలు నోట్లోనే మింగేశాడు.
సీత కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంది అభినందన్ వైపుకు. అభి అంటూ నోటిదాకా వచ్చింది. పిలవబోయింది. అంతలో అభినందన్ నోటి దగ్గర వేలు పెట్టి మాట్లాడొద్దన్నట్లుగా చిన్నగా సైగ చేశాడు. వెంటనే తన మాటల్ని ఆపేసింది సీత. అభినందన్ ఆశ్చర్యంగా సీత వైపు చూస్తూ ఉండడంతో, భయపడాల్సిన పని ఏమీ లేదు బాబు, ఈ అమ్మాయి కూడా చాలా నమ్మకమైనది. ఇంత దూరం రోజు నేను నడవలేకపోతున్నాను, పైగా మెట్లు. నాకెందుకో తెలియదు, ఈ మధ్య చాలా నీరసంగా కూడా ఉంటుంది. మీకు ప్రతి పూట నేను అన్నీ అందించలేకపోతున్నాను. అందుకే ఆ పని ఇంకెవరికైనా అప్పచెప్పాలి అని అనిపించింది. ఈ అమ్మాయి చాలా నమ్మకంగా ఉంటుంది. మీకు ఏం కావాలన్నా చేసి పెడుతుంది. అనుకువగల్ల పిల్ల, సాంప్రదాయమైన కుటుంబం నుండి వచ్చింది. మనం కూడా ఆ పిల్లకు కొంచెం మర్యాద ఇస్తే చాలు, ఇంకేమీ కోరుకోదు అని అన్నాడు రాజయ్య. రాజయ్య మాటల్లోని అంతరార్థం ఏంటో అర్థమైంది అభినందన్కి. ఆ అమ్మాయిని చూస్తేనే అర్థమవుతుందిలే రాజయ్య, నువ్వు అంతగా చెప్పాలా? నా వల్ల ఆ అమ్మాయికి ఏమీ ఇబ్బంది అవ్వదులే. నువ్వు అంతగా చెప్తున్నప్పుడు ఆ మాత్రం మర్యాద నేను ఇవ్వలేనా అని అన్నాడు అభినందన్. టిఫిన్ తినండి బాబు, ఇది మొదటిసారి కదా, అందుకే నేను తనతో పాటుగా వచ్చాను. తర్వాత నుండి తను ఒక్కతే వస్తుంది అంటూ సీత వైపుకు తిరిగి, సీత నువ్వు వడ్డించు అని అన్నాడు రాజయ్య. సీత అభినందన్కి ప్లేట్లో టిఫిన్ వడ్డించింది. సీతతో మాట్లాడాలని, రాజయ్య నీకు బాగోలేదు అంటున్నావు కదా, నువ్వు వెళ్ళిపో, అంతసేపు ఏం నిలబడతావు అని అన్నాడు అభినందన్. పర్వాలేదు బాబు, ఇక్కడే కూర్చుంటా కాసేపు, మొదటిసారి కదా, సీత ఇబ్బంది పడుతుంది, నాకైనా వెళ్ళి చేసే పనులు కూడా ఏమీ లేవు అంటూ పక్కనే కింద కూర్చున్నాడు రాజయ్య. వీడొకడు, వీడు వీడు అతి వినయం అని లోపల అనుకుని అసహనంగా తింటూ ఉన్నాడు అభినందన్. సీత వడ్డించంతా తినడం పూర్తి చేశాడు అభినందన్. ఆ తర్వాత, టిఫిన్ నాకు సరిగా సరిపోలేదు సీత, మధ్యాహ్నం త్వరగా భోజనం తీసుకురా అని అన్నాడు అభినందన్. అభినందన్ ఎందుకు అలా అంటున్నాడో సీతకు తెలుసు. సరే సార్ అని అంది సీత. అమ్మ సీత, ఈసారి నుండి ఇంకొంచెం ఎక్కువ తీసుకురా, అప్పుడు నీకు కూడా ఇబ్బంది ఉండడు అని అన్నాడు రాజయ్య. అలా సీత అభినందన్కి టిఫిన్ పెట్టడం అవ్వగానే అక్కడి నుండి రాజయ్య సీత ఇద్దరు కూడా బయటికి వచ్చారు. ముందుకు నడుస్తూ, బాబాయ్ ఇంత దూరం నేను ఒక్కదాన్ని వస్తే ఎవరికీ అనుమానం రాదా? నా వెనక ఎవరూ రారంటావా ప్రతిరోజు అని అంది సీత. నీకు అలాంటి ఇబ్బంది ఏమీ లేదు, నువ్వేం తీసుకువెళ్తున్నావో ఎవరికి తెలియకుండా వెళ్తే చాలు, మిగతావి నేను చూసుకుంటాను అని అన్నాడు రాజయ్య. ముఖ్యంగా ఆ మనమ్మ అని అంది సీత. నాకు కూడా అర్థమైంది, ఆమె పద్ధతి ఏమీ బాగోలేదు, నేను కూడా గమనిస్తూనే ఉన్నాను, మనం ఆ సంగతి నేను చూసుకుంటాలే అని అన్నాడు రాజయ్య. అలా ఆ పూట అభినందన్ కోసం చేయాల్సింది చేసేశారు. నళిని ఎగ్జామ్కి వెళ్ళిపోయింది. నందగోపాల్ మాటలు తనలో ధైర్యాన్ని నింపినా కూడా ఇంకా ఏదో మూలన కొంచెం భయంగానే ఉంది. అదే భయంతో వెళ్ళి ఎగ్జామ్ రాస్తూ ఉంది నళిని. ఇంట్లో ఉన్న నందగోపాల్కి ఆఫీస్కి వెళ్ళాలి అని అనిపించలేదు. ఇంత పెద్ద విషయం నందినికి చెప్పకుండా దాచడం మంచిది కాదు అని అనిపించింది.
తన మధ్య నందిని మధ్య ఎలాంటి దాపరికాలు ఉండకూడదు అని అనుకుంటున్నాడు నందగోపాల్. అందుకే విషయం నందినికి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. అమర్ ఫోన్ కట్ చేసినా కూడా ఏదో ఒక మెసేజ్ చేస్తూ అమర్ని విసిగిస్తూ ఉంది నందిని. క్షణానికి ఒక మెసేజ్ పంపిస్తూనే ఉంది. అది పట్టించుకోకుండా తన పనిలో మునిగిపోయాడు అమర్. కానీ నందిని మెసేజ్లు పంపిస్తూనే ఉంది అని మాత్రం చూస్తూ ఉన్నాడు. అలా నందిని అమర్కి మెసేజ్లు చేస్తూ ఉండగా నందగోపాల్ నుండి ఫోన్ వచ్చింది. అబ్బా, ఇప్పుడే ఫోన్ చేయాలా అని అనుకొని ఫోన్ ఎత్తింది నందిని. నందిని, ఖాళీగానే ఉన్నావా అని అడిగాడు నందగోపాల్. లేదు, చాలా బిజీగా ఉన్నాను, తర్వాత ఫోన్ చేస్తావా అని అంది నందిని. నందు, నేను చెప్పేది వింటే ఇంతకంటే ముఖ్యమైన విషయం నీకు ఇంకొకటి ఉండదు అని అన్నాడు నందగోపాల్. అవునా, అంత ముఖ్యమైన విషయం ఏంటో అని అడిగింది నందిని. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.